బీజేపీ ప్రెషర్ చేస్తే ఈయన బయటకు వస్తాడు, తప్పదు తప్పదు.
వస్తారా? ఎంత దూరం వచ్చినా వస్తారా?
ఎందుకు అంటే బీజేపీని కాదని వెళ్ళగలుగుతారా ప్రెషర్ చేస్తే?
హ్మ్. అది. ఆ! హ్మ్.
అలా కాకుండా ఆంధ్ర రాజకీయం మేము పట్టించుకోవట్లేదులే, మేము మీతో పొత్తు ఉండట్లేదు, మీ సావు మీరు చావండి అంటే కనుక అప్పుడు ఏముండదు, వీళ్ళిద్దరూ కలిసి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. అవును. టీడీపీ, జనసేన కలిసెళ్ళొచ్చు.
అది
భారతీయ జనతా పార్టీ ఈ విషయాన్ని నిజంగా అంత లైట్ తీసుకుంటుందనుకోవాలా? ఏదైనా వ్యూహం ఉందా? సెంట్రల్‌లో రేపొద్దున్న నెక్స్ట్ చూద్దాంలే after results post poll alliance లాంటిది. ఆ ఉద్దేశం ఏమన్నా ఉందా?
దాని టార్గెట్ రెండు వేల ఇరవై తొమ్మిది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో త్రిముఖ పోరు నడుస్తుంది.
అంతేనా? హ్మ్.
ఇప్పుడు ఎవరు మిగులుతారో చూసుకున్నాక అప్పుడు తన ఎజెండా తీసుకుని వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు వచ్చేసారు, అయిపోయింది చూసేశారు, jagan ని చూసేశారు, ఇప్పుడు జాయింట్ పరిపాలన అంటున్నారు.
అంటే హ్మ్. హ్మ్. హ్మ్.
జనం దీన్ని కోటేస్తారా jagan కోటేస్తారా?
హ్మ్.
ఇప్పుడు jagan కోటేసేసారు అనుకోండి, అప్పుడు తెలుగుదేశం సంగతి తేల్చుకునే పని వాళ్ళు చూసుకుంటారు, ఆ ప్లేస్ ఆక్యుపై చేసుకోవడం అనేటువంటి.
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ తెలుగుదేశం జనసేన అధికారంలోకి వచ్చిందనుకోండి, అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎట్లా దెబ్బ కొట్టాలా, ఆ ఓట్ బ్యాంకు తన వైపుకి ఎట్లా తీసుకోవాలి, అట్లాగే తెలుగుదేశానికి వ్యతిరేక పోరాటం తానే చేసి తెలుగుదేశం జనసేనలకి అప్పుడు ప్రభుత్వానికి దాని వ్యతిరేకంగా వచ్చేటువంటి ఓటం తన వైపుకి ఎట్లాగా లాక్కోవాలి, అది jagan వైపుకి పోకుండా ఈ రూట్లో లాంగ్ స్టాండ్.
హ్మ్. హ్మ్.